Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే గోధుమ పిండితో అయితే గులాబ్ జామున్ అయితే చేశానండి. చాలా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చిందనమాట. పాకం తీయడంలో కానీ అంటే ఉండలు ఎట్లాంటి క్రాకర్స్ రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. అసలు వస్తుందా రాదని డౌట్ అయితే ఉండింది. అసలు ఎట్లా చేశాను ఏంటనేది ప్రాసెస్లో మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ముందుగా అయితే ఒక బాండి అయితే తీసుకొని కొద్దిగా అయితే నెయ్యి అయితే వేసుకున్నానండి. పిండి మనము అట్లాగా పొడిగా ఏంటి మిల్క్ కలుపుకోకుండా ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ పెట్టుకొని మంచిగా నెయ్యి వేసుకొని అయితే ఇట్లాగా ఒక కప్పే నేను తీసుకున్నానండి గోధుమ పిండి. నెయ్యి వేసి మంచిగా అయితే డ్రై చేసుకున్నాను అనమాట. అట్లా వేయించుకుంటే మనకి ఉండ అనేది పచ్చి వాసన రాకుండా బాగుంటుందన్నమాట. కాస్త దోరగా వేయించుకుంటే. ఇంకా అట్లా వేయించుకున్న దాన్ని అయితే కిందకైతే దించేసుకొని అయితే కాసేపు అయితే ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అందులో కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే ఎప్పట్లాగే మనం చపాతీ పిండి ఎట్లాగా మనము కలుపుకుంటామో అదే ప్రాసెస్లోనైతే కొద్దిగా సాల్ట్ వేసిన తర్వాత అయితే ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనము గీతో కొద్దిగా డ్రై చేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి కాబట్టి క్రాకర్స్ రాకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి అయితే కొద్దిగా ఏంటి ఆయిల్ కూడా అప్లై చేసుకొని అయితే లైట్గా కొద్దిగా ఇట్లా కలుపుకుంటున్నాను అనమాట. అట్లా కలుపుకున్న తర్వాత అయితే ఇందులోకి వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదండి. నేనైతే కాచి చల్లార్చిన పాలైతే ఉంటే కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకున్నది ఒక కప్పే కాబట్టి ఎక్కువ పాలైతే అవ్వకూడదు. అట్లాగని నేను పిండి కూడా ఎక్స్చేంజ్ అదే ఎక్కువ వేసుకోవట్లేదు కాబట్టి ఆ పిండికి తగ్గట్టుగానే పాలు కూడా కొద్ది కొద్దిగా అయితే వేసుకుని అయితే కలుపుకుంటా ఉన్నాను అనమాట. సో చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాగనమాట. చపాతీ ముద్దలాగా చాలా మెత్తగా, అంతగా గట్టిగా అవ్వలేదు, అలాగని అంత మెత్తగా అవ్వలేదు, మీడియంలో చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఇంకా దీన్ని మంచిగా ఇలా అట్లా కలుపుకొని అయితే ఒక అరగంట సేపు అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా మిల్క్ అనేది అని చెప్పేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇటువైపు అయితే వచ్చేసి ఇంకా దానికి ఏంటి పంచదార సిరప్ అనేది ఉండాలి కదండి గులాబ్ జామ్కి అని చెప్పేసి అయితే ఇక్కడైతే ఒక కప్పు అంటే ఒక కప్పు పిండికి పావు కప్పు దాకా అయితే పంచదార వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని లిక్విడ్ లాగా అంతగా మనకి రెండు చేతులు పెట్టి ఎట్లాగా మనకి కొద్దిగా జింకలాగా తగిలిద్దో లైట్ పాకంలాగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇంక అక్కడ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాను కదండి ఈ గోధుమ పిండి అనేది చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, చాలా మెత్తగా అయితే వచ్చినాయి. అసలు ఏ మాత్రం క్రాకర్స్ రాలేదు. చూస్తుంటే సున్నుండలాగా అనిపించింది అనమాట. అంత మెత్తగా అంత సాఫ్ట్గా అయితే ఉంది పిండి అనేది. ఇంకా బాగా కలిసింది కాబట్టి అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి పాలు అనేది అసలు ఎక్కడ క్రాకర్స్ రాకుండా చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకొని అయితే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటున్నాను అనమాట ఉండలు. మరి అంత మాడిపోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వస్తే చాలు, మనకి ఉండలు అనేవి కొద్దిగా బాగా వస్తాయి అనమాట. మరీ ఎక్కువ మనం మాడిపోయినా కూడా అది పంచదార పాకం అబ్జర్వ్ చేసుకునేసరికి ఇంకా ఎక్కువ అంటే బాగా బ్లాక్ లా కనిపిస్తుంది అనమాట. అట్లా కాకుండా కొద్దిగా బ్రౌన్ కలర్లో వేయించుకునే టైంకి తీసేసుకుంటే మనకు సరిపోతుంది. అట్లా వేయించుకున్నవైతే ఇంకా కొద్దిసేపు ఆయిల్ పక్కన కొద్దిగా ఉంటుంది కదా, అదంతా పీల్చుకోవాలని చెప్పేసి అయితే సపరేట్గా ఒక బౌల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మిగిలిన కూడా అట్లాగా వన్ బై వన్ అయితే వేసేసుకుంటున్నాను. లాస్ట్కి అయితే ఫైనల్గా నాకు ఇట్లాగా ఒక 10, 12 దాకా అయితే వచ్చాయన్నమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత వేడి మీద ఉండేటప్పుడే ముందుగా మనం పంచదార సిరప్ అయితే తీసుకున్నాం కదండి, ఆ సిరప్లోకి అయితే కొద్ది కొద్దిగా అయితే వేసుకొని అయితే మంచిగా టర్న్ చేసుకుంటున్నాను. నేను చేసిందే ఫస్ట్ టైం కాబట్టి గోధుమ పిండితో అసలు వస్తుందా రాదనే డౌట్తో కొద్దిగా అయితే చేసుకున్నాను. ఒక కప్పు పిండికి అయితే ఒక 12 దాకా అయితే ఉండలు అట్లా చేసుకున్నాను. ఇంకా ఆ కప్పు కొలతతోని కొద్దిగా పావు కప్పు దాకా అయితే పంచదార సిరప్ అయితే నేను రెడీ చేసుకున్నాను కాబట్టి నాకైతే రెండింటికి క్వాంటిటీ పక్కాగా కుదిరి నాకైతే పర్ఫెక్ట్గా అనేది వచ్చిందనమాట. ఎప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాగైతే ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా సింపుల్ అనమాట, చాలా బాగా వచ్చింది. అసలు రావేమో అనుకున్నాను గోధుమ పిండితో, చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చిందనమాట. లోపల కూడా బాగా ఉడికి చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట గోధుమ పిండితో ఇట్లాగా గులాబ్ జామున్ రెసిపీ అనేది ట్రై చేశానండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది తప్పకుండా అయితే ట్రై చేసి మీ పిల్లలకి అనేది పెట్టండి. ఫైనల్గా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching friends.